Hi friends, welcome back to our channel Navataara properties. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మీకు చూపిస్తున్న వీడియో వచ్చేసరికి మనకి 2 BHK furnished flat. ఫ్లాట్లో వుడ్ వర్క్ కూడా అయితే మనకి డిజైన్ చేయించుంది. అండ్ ఫ్లాట్ వచ్చేసి మంచి రీజనబుల్ బడ్జెట్లో అయితే మనకి సేల్కి అయితే ఉండడం జరిగింది. రీజనబుల్ బడ్జెట్ అంటే ఎక్కడో లోపలికి ఉంటుందని అనుకుంటున్నారా? కాదు, మంచి Prime Location. మనకి జస్ట్ ChaitanyaPuri మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈజీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మెట్రోకి, అంత మంచి Prime Location. అండ్ అలాగే చుట్టూ కూడా మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో రీజనబుల్ బడ్జెట్లో ఒక 2 BHK furnished flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. సో ఈ ఆపర్చునిటీ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా అయితే మెన్షన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి రీజనబుల్ బడ్జెట్లో ఉన్న ఫ్లాట్స్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి ప్రాపర్టీస్ వచ్చేసరికి మన ఛానల్లో త్వరగా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. చాలామంది ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కాల్ చేసి అవైలబుల్గా ఉందా అని అడుగుతారు. సో అలాంటి వారి కోసం చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు మమ్మల్ని వెంటనే కాంటాక్ట్ అవ్వగలుగుతారు. ఇప్పుడు మనకి ఫ్లాట్లో ఉన్న ఎంట్రన్స్ హాల్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. మనకి టోటల్ హాల్ వచ్చేసి ఎల్ షేప్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి హాల్లో రైట్ సైడ్ ఆపోజిట్ వచ్చేసరికి ఈ విధంగా మనకి టీవీ యూనిట్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది వుడ్ వర్క్తో. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 1050 SFT. But flat వచ్చేసరికి మాత్రం మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు టోటల్ హాల్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. మనకి హాల్ వచ్చేసి కూడా చాలా స్పేషియస్గా అయితే ఉండడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎల్ షేప్ హాల్ అని చెప్పాం కదా, మనకి ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి రైట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి డైనింగ్ ఏరియాని అయితే వీరు ఆర్గనైజ్ చేసుకున్నారు. మనకి ఫ్లాట్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. ఇప్పుడు హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మీకు ఒకసారి కవర్ చేస్తున్నాను చూడండి. మనకి టోటల్ హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకి బాల్కనీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. లొకేషన్ అయితే చెప్పాను కదా, మంచి Prime Location. ChaitanyaPuri మెట్రోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు వీడియో డెఫినెట్గా లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా మీలాగే ప్రాపర్టీ సెర్చ్ చేస్తున్న మరికొంతమందికి వీడియో అయితే రికమెండ్ అవుతుంది. అండ్ అలాగే ఇలాంటి రీజనబుల్ బడ్జెట్లో మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొని రావడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇప్పుడు డైనింగ్ ఏరియా దగ్గర నుంచి కవర్ చేస్తున్నాను చూడండి. ఈ డైనింగ్ ఏరియాలో మనకి ఆపోజిట్లో కార్నర్లో వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు, డైనింగ్ రిలేటెడ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకునేలాగా. ఇప్పుడు టోటల్ హాల్ అయితే కవర్ చేసాం కదా, మనకి ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా వాష్ ఏరియా కూడా అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ముందుగా మీకు కిచెన్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి కిచెన్. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఫ్లాట్ మీద వచ్చేసరికి లోన్ వచ్చేసి ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు 80% దాకా అయితే వస్తుంది.
కిచెన్లో కూడా మనకి ఈ విధంగా పై వరకు కూడా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇప్పుడు వుడ్ వర్క్ కూడా అయితే మీకు అంతా కవర్ చేస్తున్నాను చూడండి. మన ఛానల్లో 2 BHK, 3 BHK flats, brand new and అలాగే Resale Flats, independent Houses అయితే రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీరు కనుక ఫస్ట్ టైం కానీ అది కొత్తగా కానీ మన ఛానల్ని చూస్తుంటే కనుక ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీ బడ్జెట్కి అండ్ అలాగే మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. మనం ప్రాపర్టీ సేల్ చేయడం, ప్రమోషన్ చేయడం మాత్రమే కాకుండా హౌసింగ్ లోన్స్ కూడా అయితే డీల్ చేస్తూ ఉంటాము. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే హౌసింగ్ లోన్ గురించి కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కిచెన్కి అటాచ్డ్గా మనకి వాష్ ఏరియా ఉందని చెప్పాను కదా, ఇప్పుడు ఆ వాష్ ఏరియా కూడా అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. అండ్ అలాగే మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా బాల్కనీ ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఆ బాల్కనీ అనమాట. మనకి రెండు కూడా అయితే కంబైన్డ్గా అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్లోంచి మనకి వాష్ ఏరియా అండ్ అలాగే డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ. బాల్కనీలోంచి లోపలికి రాగానే మనకి హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి 2 బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి అంటే డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి ఇచ్చింది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ముందుగా మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఆపోజిట్లో వుడ్ వర్క్ మీకు ఏదైతే కనిపిస్తుందో దాని లోపల మనకి సి షేప్లో అయితే మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఎన్ఎఫ్ స్టోరేజ్కి. బయట ర్యాక్స్ని కవర్ చేసి ఈ విధంగా మనకి వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించారు. అండ్ రైట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసి మీకు ఒక ఎంట్రన్స్ డోర్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకి వెస్ట్రన్ వాష్రూమ్ని ప్రొవైడ్ చేశారు. మీ దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్కి ఉన్నట్లయితే కనుక మన ఛానల్లో మీ ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్లో చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే దానికి అటాచ్డ్గా మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. అండ్ ఆ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ముందు వచ్చేసి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ టాయిలెట్ని అయితే ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసరికి అంటే మాస్టర్ బెడ్రూమ్కి ఎగ్జాక్ట్ రైట్ సైడ్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. వెంటిలేషన్ కూడా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి. విండోస్ అయితే చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది మనకి బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ. Fully ventilated flat. Bedroom ఎంట్రన్స్కి రైట్ సైడ్లో వచ్చేసరికి ఈ విధంగా మనకి కప్బోర్డ్స్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు టోటల్ ఫ్లాట్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి 2 BHK furnished resale flat. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే SFT వచ్చేసరికి మనకి 1050 SFT అంటే 1050 SFT వచ్చేసరికి. బట్ కానీ మనకి ఫ్లాట్ వచ్చేసరికి చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. హాల్ కానీ బెడ్రూమ్స్ మీరు అబ్జర్వ్ చేస్తారు కదా, మనకి ఫ్లాట్ వచ్చేసి చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 30 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 30 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఆల్రెడీ వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించింది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి. ఇప్పుడు సేల్కున్న ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి 8 ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. మనకి ఫ్లాట్ యొక్క Amenities వచ్చేసరికి లిఫ్ట్ అండ్ అలాగే car parking, bore and municipal water connection మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు 80% దాకా మనకి లోన్ అయితే వస్తుంది. లొకేషన్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మనకి ChaitanyaPuri మెట్రోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా మంచి Prime Location, మెట్రోకి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది.
ఫ్లాట్ వచ్చేసి కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే కోట్ చేస్తున్నారు. ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 49 50 lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే 49,50,000 అయితే కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్, స్లైట్గానే ఉంటుంది నెగోషియేషన్ వచ్చేసరికి. ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో, మెట్రోకి అతి దగ్గరలో, రీజనబుల్ బడ్జెట్లో, that below 50 ల్యాక్స్లో ఎవరైతే 2 BHK furnished flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూసిన తర్వాత సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ మీలాగే ప్రాపర్టీస్ సర్చ్ చేసిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Please do like, share and subscribe to our Navataara properties. Thank you for watching.